Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి బెల్లంతో చేసిన సున్నుండలు. సున్నుండలు మామూలుగా షుగర్తో చేస్తారు కదండి. షుగర్ కన్నా బెల్లంతో చేసిన సున్నుండలు టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బెల్లంలో ఐరన్ పర్సెంటేజ్ ఉంటుంది, మినపప్పులోనేమో ప్రోటీన్ పర్సెంటేజ్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రెండు మంచిది. కాబట్టి ఈ విధంగా మీరు బెల్లంతో సున్నుండలు చేసి చూడండి, పర్ఫెక్ట్గా ఉంటాయి. నేను చేసిన సున్నుండలు అయితే పర్ఫెక్ట్గా కుదురుతాయండి. వీడియోను చూసి మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో కూడా మీ ఫీడ్బ్యాక్ అనేది నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను చేసే సున్నుండలు ఎంత బాగున్నాయో మీరు ట్రై చేస్తేనే తెలుస్తుంది. మరి ఆలస్యం చేయకుండా పర్ఫెక్ట్ స్వీట్ హోమ్ స్టైల్ సున్నుండలు ఎలా చేస్తానో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం పదండి. మినప సున్నుండలు చేయడానికి నేను ఒక కప్పు వరకు మినప గుళ్ళను తీసుకుంటున్నాను. చాలామంది సున్నుండలు చేయడానికి పొట్టుతో ఉన్న మినపప్పుతో చేస్తారు, కానీ అలా చేస్తే పిల్లలు అంత ఇష్టంగా తినరండి. అందుకోసమే నేను మినపగుళ్ళతో చేస్తే పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటారు, టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే మినప పప్పు పైన కొంచెం పాలిష్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, అలా పాలిష్ అంతా పోవడానికి ఒక కాటన్ క్లాత్ను తీసుకొని ఆ కాటన్ క్లాత్లో ఈ విధంగా పప్పును వేసుకొని రెండు మూడు సార్లు చేత్తో ఇలా అనడం వల్ల కంప్లీట్గా దానిపైన ఉన్న పాలిష్ అంతా పోతుంది. చూసారు కదా ఎంత పాలిష్ ఉందనేది మీకు క్లాత్ పైన చూస్తేనే తెలుస్తుంది కదా. అయితే ఈ పాలిష్ పోవడానికి పప్పును కడిగి ఆరబెట్టి తీసుకోవచ్చు అని మీకు డౌట్ రావచ్చు. అలా చేస్తే సున్నుండలు అంత పర్ఫెక్ట్గా ఉండదండి. కాబట్టి మీరు ఈ విధంగానే పాలిష్ అంతా పోయే వరకు ఒక టూ త్రీ టైమ్స్ క్లాత్ను మార్చుకుంటూ మార్చుకుంటూ కంప్లీట్గా పాలిష్ అంతా తీసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా పాలిష్ అంతా పోయిన తర్వాతనే మనం పప్పును చక్కటి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చాలామంది పాలిష్తో ఉన్న పప్పును చేస్తారండి, హెల్త్కి అంత మంచిది కాదు కదా. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని మంటను వెంటనే లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఈ పాలిష్ అంతా తీసేసిన మినపప్పును అందులోకి వేసుకొని ఈ పప్పు అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే ఈ విధంగా మధ్య మధ్యలో స్పూన్తో కలుపుతూ వేయించుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ వేయించుకున్న తర్వాత పప్పు అనేది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యాన్ని వేసుకోండి. ఇలా బియ్యం వేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు అంటే లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా బియ్యం వేయడం వల్ల సున్నుండలు టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేకాదు మనం సున్నుండలు తినేటప్పుడు నోట్లో కొంచెం అతుక్కోకుండా ఉండడానికి, క్రిస్పీగా రావడానికి ఇలా ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యాన్ని వేసి ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు మినపప్పు లైట్ గోల్డెన్ బ్రౌన్ మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోండి. పప్పు ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పప్పు కంప్లీట్గా చల్లారిన తర్వాతనే గ్రైండ్ చేసుకోవాలండి. కాబట్టి పప్పును ఫ్యాన్ గాలి కింద కానీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు కానీ అలా పక్కన వదిలేసేయండి.
తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న మినపప్పును కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దీంట్లోనే ఒక నాలుగు ఐదు యాలకులను కూడా వేసుకొని స్మూత్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. అయితే మరీ మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోకండి, కొంచెం బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకుంటేనే సున్నుండలు చాలా బాగుంటుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. అయితే మరీ బరకగా ఉండకూడదు, మరీ మెత్తటి పౌడర్ లాగా ఉండకూడదండి, కొంచెం బరకగా ఉండాలి. అలా అయితేనే సున్నుండలు సున్నుండలు చాలా టేస్టీగా ఉంటుంది. మనం తినేటప్పుడు పిండి పిండి అతుక్కోకుండా ఉంటుంది కాబట్టి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి ముప్పావు కప్పు వరకు బెల్లం తరుగు తీసుకోండి. మీరు స్వీట్ కొంచెం ఎక్కువగా తినేవారైతే మినపప్పు ఎంత క్వాంటిటీలో తీసుకుంటారో ఈక్వల్ క్వాంటిటీలో బెల్లం తరుగు తీసుకోండి. నేను కొంచెం తక్కువగా తీసుకుంటున్నాను. ఒక కప్పు మినపప్పు తీసుకున్నాం కదా, దానికి ముప్పావు కప్పు వరకు బెల్లం తరుగు తీసుకుంటున్నాను. మీరు చెప్పాను కదండి, స్వీట్ మంచిగా తినేవాళ్ళైతే ఈక్వల్ క్వాంటిటీలో బెల్లం తరుగు పడుతుంది. ఈ విధంగా బెల్లాన్ని తురిమి వేసుకోవాలి. వేసిన తర్వాత కూడా ఈ పౌడరు బెల్లం అంతా కంప్లీట్గా కలిసిపోయే విధంగా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత గ్రైండర్ మాత్రం జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ మాత్రమే తిప్పండి. అలా తిప్పితేనే ఈ విధంగా పౌడర్ లాగా వస్తుంది మనకి. ఒకవేళ మీరు గ్రైండర్ కనుక ఎక్కువ టైమ్స్ ఎక్కువ సార్లు తిప్పారంటే ఈ పేస్ట్ లాగా వస్తుందండి. బెల్లంలో వాటర్ వచ్చి ఈ పౌడర్ అంతా ముద్దలా తయారవుతుంది. మనకు అలా వచ్చిందంటే సున్నుండలు పర్ఫెక్ట్గా రావు. కాబట్టి మీరు పౌడర్ను జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ మాత్రమే తిప్పి వదిలేసేయండి. ఇలా పౌడర్ లాగా వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఎక్కడ కూడా బెల్లం కనబడకుండా పౌడర్లో కంప్లీట్గా కలిసిపోతేనే మనం చేసే సున్నుండలు స్వీటంలో ఎంత పర్ఫెక్ట్గా ఉంటాయో అంత పర్ఫెక్ట్గా వస్తాయి. కాబట్టి ఈ టిప్ అనేది తప్పకుండా పాటించండి. తర్వాత కరిగించి పెట్టుకున్న నెయ్యిని కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మనం సున్నుండల్లాగా చుట్టేసుకోవాలి. అయితే పర్ఫెక్ట్గా నెయ్యి ఇంత పడుతుంది అంత పడుతుందని చెప్పలేమండి. మనము చుట్టేటప్పుడు మాత్రమే మనకు నెయ్యి ఎంత పడుతుంది అనేది తెలుస్తుంది. అంటే మనం వేసిన బెల్లం క్వాంటిటీని బట్టి, పౌడర్ క్వాంటిటీని బట్టి నెయ్యి అనేది ఉంటుంది. కాబట్టి మీరు నెయ్యి పర్ఫెక్ట్గా ఇంత అని ఏముండదండి. అప్రాక్సిమేట్లీ ముప్పావు కప్పు వరకు నెయ్యి పట్టింది నాకైతే. చూసారు కదా, ఈ విధంగా కొంచెం కొంచెం నెయ్యిని వేసుకుంటూ ఈ విధంగా లడ్డూలాగా మీకు నచ్చిన సైజులో చుట్టేసుకోండి. అయితే నెయ్యిని మాత్రం వేడి చేసుకొని కొంచెం గోరువెచ్చగా నెయ్యి ఉన్నప్పుడే ఈ పౌడర్లో యాడ్ చేస్తూ లడ్డూలా చుట్టుకుంటే పర్ఫెక్ట్గా సున్నుండలు అనేది వస్తుంది. నెయ్యి కంప్లీట్గా చల్లారిన తర్వాత నెయ్యిని వేడి చేయకుండా అలా మాత్రం లడ్డూల్లా చుట్టకండి. నేను ఈ కప్పుతో తీసుకున్నాను కదా, పర్ఫెక్ట్గా నాకు ఈ కప్పు సరిపోయింది. అంటే అప్రాక్సిమేట్లీ ముప్పావు కప్పు వరకు నెయ్యి పట్టింది నాకైతే. చూసారు కదా, నేను తీసుకున్న క్వాంటిటీలో నాకు ఇన్ని లడ్డూలు ప్రిపేర్ అయ్యాయి. నేను కొంచెం పెద్ద సైజులోనే చేశానండి, ఎందుకంటే పిల్లలకు ఒక లడ్డు ఇస్తే కంప్లీట్గా తినేస్తారు, హెల్త్ కూడా చాలా మంచిది కదా.
చూసారు కదండి, సున్నుండలు రెడీ అయిపోయాయి. అయితే ఇవి ఒక వన్ అవర్ తర్వాతనే టేస్ట్ చేయడానికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మనం వెంటనే చుట్టిన వెంటనే తిన్నామంటే లడ్డూలు కొంచెం మెత్తగా ఉంటాయి కాబట్టి ఒక వన్ అవర్ ఆగి అప్పుడు మీరు లడ్డూలను టేస్ట్ చేయండి, సూపర్గా ఉంటుంది. నోట్లో వేస్తేనే అలా మెల్ట్ అయిపోతాయి. మీకు వీడియోలో చూస్తే తెలిసిపోతుంది కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలా విరిస్తే ఈజీగా విరిగిపోవాలి, నోట్లో వేస్తే అలా కరిగిపోవాలి. అప్పుడే మనకు సున్నుండలు అనేది పర్ఫెక్ట్గా వచ్చాయి అనేది తెలుస్తుంది. ఒక్కసారి నేను చూపించిన ప్రకారము సేమ్ టిప్స్ ఫాలో అయ్యి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో సున్నుండలు ప్రిపేర్ చేసి చూడండి. అసలు ఫెయిల్ అయ్యే ఛాన్స్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉండదు అని గ్యారంటీ ఇస్తాను. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా మీ ఫీడ్బ్యాక్ అనేది నా కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి.
అరిసెలు అనగానే ప్రతి ఒక్కరికి నోట్లో నీళ్ళుడుతుంటాయి, కానీ చేయడం మాత్రం అందరికీ రాదు. ఎందుకంటే పిండి కొంచెం అటు ఇటు అయినా, పాకం సరిగ్గా కుదరకపోయినా అరిసెలు ఆయిల్లో వేసిన వెంటనే విరిగిపోవడం జరుగుతుంది. అలాంటి సమస్యలు ఏమీ లేకుండా చాలా ఈజీ మెథడ్లో పర్ఫెక్ట్ అరిసెలను ఎలా చేయాలో ఆ ప్రాసెస్ను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి ట్రై చేయండి. ఇన్స్టాంట్ అరిసెలు చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి వన్ గ్లాస్ నిండా బియ్యం పిండి తీసుకుంటున్నానండి. పొడి బియ్యం పిండి ఇది. మామూలుగా రెగ్యులర్గా అరిసెలు చేయడానికి తడి బియ్యం పిండి వాడతాం, కానీ ఈ ఇన్స్టాంట్ అరిసెలకు పొడి బియ్యం పిండితో పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఏ గ్లాస్ తోటి అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి మరొక గ్లాసు మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకోవచ్చు. ఇక్కడ నేను మైదా పిండి తీసుకుంటున్నాను. ఇలా ఒక గ్లాసు బియ్యం పిండి, ఒక గ్లాసు మైదా పిండిని మిక్సింగ్ బౌల్లో వేసి రెండు పిండిలు చక్కగా కలిసే విధంగా కలిపేసేయండి. ఈ పిండి క్వాంటిటీ కరెక్ట్గా తీసుకుంటేనే పర్ఫెక్ట్ అరిసెలు వస్తాయి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని మనము రెండు గ్లాసుల పిండి తీసుకున్నాం కాబట్టి దానికి వన్ అండ్ హాఫ్ గ్లాసు తురిమిన బెల్లాన్ని తీసుకుంటే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీంట్లోకి వన్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని జస్ట్ ఈ బెల్లము వాటర్లో కరిగితే సరిపోతుందండి. ఈ అరిసెలకు లేత పాకము, ముదురు పాకము, ఉండపాకము ఏది అవసరం లేదు. జస్ట్ బెల్లము వాటర్లో కరిగిపోతే సరిపోతుంది. తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. ఆ పిక్కు మిస్ అయింది, నెయ్యి కనిపిస్తుంది చూడండి. ఇలా నెయ్యి కూడా కంప్లీట్గా మెల్ట్ అయిన తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని మనం రెడీగా ఉంచుకున్న బియ్యం పిండి, మైదా పిండి ఉంది కదా, ఆ పిండిని ఇందులోకి వేసేసి చక్కగా కంటిన్యూస్గా ఇలా స్పాచులతో కలుపుతూ ఉండాలి. ఇలా పిండి వేసిన తర్వాత కూడా ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఈ పిండి అనేది ముద్దగా అయ్యే వరకు ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి.
చూసారు కదా, జస్ట్ ఒక రెండు నుంచి మూడు నిమిషాల్లో ఈ పిండి అనేది ఇలా ప్యాన్ కతుక్కోకుండా సపరేట్ అయిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. మనం బెల్లం నీళ్ళల్లో పిండి వేసిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకుంటే అరిసెలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేయండి. పిండి కంప్లీట్గా చల్లారిన తర్వాత క్యాప్ తీసేసి పిండిని ఒక్కసారి చక్కగా పిసికి ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకోవాలి. చేతిలోకి చేతిలోకి అతుక్కోకుండా కొంచెం నెయ్యిని రాసుకొని మీకు కావలసినంత సైజులో పిండి ముద్దను తీసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న ఈ పిండిని కొంచెం నువ్వుల్లో అటు ఇటు దొర్లించుకొని తీసుకోవాలి. ఇలా చేయడం వలన చూడడానికి అందంగా కనిపిస్తుంది, తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ భలే టేస్టీగా ఉంటాయి. ఇలా పాలిథిన్ పేపర్ కానీ బటర్ పేపర్ పైన కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని కొంచెం మందంగానే ఒత్తుకోవాలి. ఇలా మందంగా ఒత్తుకుంటేనే ఆయిల్లో వేసిన వెంటనే అరిసెలు పూరీలాగా చక్కగా పొంగుతాయి. ఇలా మనం ప్రిపేర్ చేసుకునే ముందే స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హై ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాత వెంటనే మంటను మీడియం ఫ్లేమ్ టర్న్ చేసుకొని ఒక్కొక్క అరిసెను మాత్రమే వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. అయితే ఆయిల్లో అరిసె వేసిన వెంటనే టర్న్ చేయొద్దండి, అది పైకి తేలిన తర్వాతనే ఇలా నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా చక్కటి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. మామూలుగా రెగ్యులర్గా తడి బియ్యం పిండితో చేసే అరిసెల్లో ఆయిల్ ఎక్కువగా పీల్చుకొని రెండు చక్ ఎక్కువసేపు ప్రెస్ చేయాల్సి వస్తుంది. కానీ ఈ అరిసెలకు అలాంటి ప్రాబ్లం ఏమీ లేదండి, జస్ట్ ఆయిల్ అనేది ఎక్కువగా పట్టదు. చూసారు కదా, ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మరొక అరిసెను కూడా చూపిస్తున్నాను. మనకు కావలసినంత పిండిని తీసుకొని నువ్వుల్లో దొర్లించుకొని ఇలా పాలిథిన్ పేపర్ పైన కానీ బటర్ పేపర్ కానీ లేదా మన ఇంట్లో ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా వాటిపైన కానీ ఈ ఈ మాదిరిగా వత్తుకొని ఒక్కొక్కటిని ఆయిల్లో వేస్తూ డీప్ ఫ్రై చేసుకోండి. అయితే డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రము స్టార్టింగ్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. అరిసె వేసిన వెంటనే మంటను మీడియం ఫ్లేమ్ టర్న్ చేసుకొని అది పైకి తేలిన తర్వాతనే నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా చక్కటి కలర్ వచ్చిన తర్వాత రెండు జల్లిగంటల మధ్యలో పెట్టి వత్తి చూడండి, అసలు వన్ డ్రాప్ మాత్రమే వస్తుంది. తడి బియ్యంతో చేసిన అరిసెలకైతే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది, కానీ దీనికి అలాంటి సమస్య ఏమీ ఉండదు. చూసారు కదా, ఎంతో కలర్ఫుల్గా టేస్టీగా ఉండే అరిసెలను ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలామందికి అరిసెలంటే ఎంతగానో ఇష్టం ఉంటుంది, కానీ చేయడం అనేసరికి అందరు భయపడి ఈ అరిసెలను స్కిప్ చేస్తుంటారు. కానీ ఈజీ మెథడ్లో ఇలా ఇన్స్టెంట్గా అరిసెలు చేసుకొని చూడండి, ఆ రెగ్యులర్గా చేసే అరిసెలకు ఏమాత్రం తీసిపోదు. ఇలా చేసిన అరిసెలను కూడా వన్ టూ మంత్స్ పాటు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మరి నేను చూపించిన ఈ ఇన్స్టెంట్ అరిసెల రెసిపీని తప్పకుండా మీరు కూడా ఈ సంక్రాంతి పండగకి ట్రై చేయండి.
ట్రెడిషనల్ రెసిపీ అయిన పాలకడాలు. ఈ పాలకడాలు నిజామాబాద్ స్పెషల్ అండి. అందులోనూ నాకు తెలిసి అయితే మా చుట్టాలు మా ఇంట్లో ప్రతి శుభకార్యానికి ఈ పాలకడాలు వేసే వంట అనేది స్టార్ట్ చేస్తాము. మరి ఈ పాలకడాలను కొన్ని ప్రాంతాలలో కొంతమంది పాల ముంజలు, పాల బూరెలని కూడా పిలుస్తుంటారు.
కానీ నాకు తెలిసైతే మా ఇంట్లో మా చుట్టాలు కానీ మా ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగితే ఖచ్చితంగా ఈ పాలకడాలతోటే మేము వంట స్టార్ట్ చేసి ఆ శుభకార్యాన్ని ఆరంభిస్తాము. మరి మీకు తెలుసా ఈ పాలకడాలు? ఎంతమందికి తెలుసో కూడా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ పాలకడాలు చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. అంతేకాదండి, మనకు అప్పటికప్పుడు ఏదైనా మంచి స్వీట్ తినాలనిపించినప్పుడు ఈజీగా చాలా టేస్టీగా చేసుకునే రెసిపీ అండి పాలకడాలు. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మీకు వీడియోలో క్లిప్పింగ్స్ చూస్తేనే తెలుస్తుంది కదా, పాల కడాలు అనేది చాలా పొంగుతూ బూరెలాగా వస్తాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా భలే టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. దీని టేస్ట్ ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. మరి ఆలస్యం ఎందుకండి, టేస్టీ టేస్టీ పాలకడాలు ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం పదండి. పాలకడాలు చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దీంట్లోకి అరకప్పు వరకు నేను గోధుమ పిండిని తీసుకుంటున్నాను. అరకప్పు గోధుమ పిండి తీసుకుంటే దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. బియ్యం పిండి వేయడం వల్ల పైన క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయి. తర్వాత పావు కప్పు వరకు షుగర్ తీసుకోండి. గోధుమ పిండి ఎంత తీసుకుంటున్నారో దాంట్లో హాఫ్ క్వాంటిటీ షుగర్ అయితే పర్ఫెక్ట్ స్వీట్ అనేది సరిపోతుందండి. తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసి ఇవన్నీ చక్కగా కలిసే విధంగా కలిపేసేయండి. నేను కొలత ప్రకారము మీకు హాఫ్ కప్ అని చెప్తున్నాను. మీరు ఏ కప్పు ఏ బౌల్ అయినా తీసుకోండి కొలత ప్రకారం. కానీ గోధుమ పిండి ఒకటి తీసుకుంటే ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి తీసుకోవాలి. హాఫ్ అందులో షుగర్ తీసుకోండి. తర్వాత ఒక అరకప్పు వరకు పాలను వేసుకుంటూ ఈ పిండిని జారుడు పిండిగా తయారు చేసుకోవాలి. పాలు అనేది పర్ఫెక్ట్ ఇంత అంత అని ఏం లేదండి, మన కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ పాలను యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పిండి మాత్రం ఈ విధంగా ఉండాలి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా జారుడు పిండి అంటే గరిటెతో గరిటెతో పోస్తే జారుడులాగా ఉంటే పర్ఫెక్ట్గా వస్తాయి ఈ పాలకడాలు. నాకైతే అరకప్పు పాల మీద ఒక టేబుల్ స్పూన్ వరకు పాలు పట్టాయండి. ఇలా కలిపేసి మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చక్కగా ఒకసారి పిండిని కలిపేయండి. ఇలా పదిహేను నిమిషాలు పిండిని నానబెట్టడం వలన పిండికి కరెక్ట్ సెట్ అవుతుంది. అంతేకాదండి, మనం వేసిన షుగర్ కూడా కంప్లీట్గా అది కరిగిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయ్యి మనకు పాలకడాలు అనేది కరెక్ట్గా వస్తాయి. చూసారు కదండి, పిండి మనం పదిహేను నిమిషాలు నానబెట్టడం వలన అది కొంచెం లూజ్ అవుతుంది. ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలి పిండి అనేది. చూసారు కదా, ఇలా జారుడు పిండి రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు పాల కడాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. మంటను లో ఫ్లేమ్కు టర్న్ చేసుకొని ఈ విధంగా గరిటెతో జారుడులాగా అందులో ఒక్కొక్క గరిటెతో పోసేసుకోండి. ఇంకా సైడ్కు ప్లేస్ ఉంది కాబట్టి మరొక గరిటెడు పిండి కూడా నేను వేస్తున్నాను. ఇలా మీరు ప్యాన్లో పట్టినన్ని గరిటెల్లాగా అందులో పోసేసుకోండి. అయితే మరీ ఎక్కువగా పోసుకుంటే అవి ఉబ్బడానికి పొంగడానికి ప్లేస్ అనేది సరిపోదు. కాబట్టి ప్లేస్ని చూసుకుంటూ మీరు అందులో ఎన్ని గరిటెలతోటి పోసుకోవాలనో అన్నిటిని మాత్రమే పోసుకోండి.
చూసారు కదండి, పూరీలు పొంగినట్టు ఈ పాలకడలు ఎంత చక్కగా పొంగుతూ బూరెల్లాగా వస్తున్నాయో. అయితే మంటను మాత్రం హై ఫ్లేమ్లో స్టార్టింగ్ పెట్టుకోండి. నూనె చక్కగా వేడెక్కిన తర్వాత మంటను లో ఫ్లేమ్ టర్న్ చేసుకొని ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోండి. రెండు వైపులా చక్కటి కలర్ వచ్చిన తర్వాతనే ఆయిల్ నుంచి తీసేయండి. అసలు ఆయిల్ ఏమీ పీల్చుకోదండి. ఇది జారుడు పిండిలాగే ఉంటుంది కానీ ఆయిల్ మాత్రం అస్సలు పట్టదు. ఏమి రెండు గరిటెల మధ్యలో పెట్టి ప్రెస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. చూసారు కదండి ఎంత చక్కగా పొంగుతూ వస్తున్నాయో. చాలా అంటే చాలా బాగుంటాయండి. ట్రెడిషనల్ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఈ పాలకడాలు నచ్చని వారు అంటూ ఎవ్వరు ఉండరు, ఎందుకంటే ఇది ట్రెడిషనల్ రెసిపీ కదండి. పాతకాలంలో ఏది చేసినా అది సూపర్గానే ఉంటుంది. చూసారు కదండి, అసలు ఏమైనా ఆయిల్ ఉందా? అస్సలు ఆయిల్ పీల్చుకోదు. పాలకడాలంటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీని ఎప్పటికీ మర్చిపోరు. మీరు కూడా ప్రతి పండగకి, ప్రతి శుభకార్యానికి ఈ పాలకడాలతో స్టార్ట్ చేయాలని మీకు కూడా అనిపిస్తుంది. చాలా బాగుంటాయండి. అంతేకాదండి, కేవలం గోధుమ పిండితో చేసుకునే ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ ఐటమ్ ఇది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ట్రెడిషనల్ రెసిపీ మా నిజామాబాద్ స్పెషల్ పాలకడాలు మీ అందరికీ నచ్చితే నా వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. చూసారు కదండి ఎంత బాగున్నాయో, నూనె పోలేలు అరిసెల్లాగా కనిపిస్తున్నాయి కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా విరిచి చూపిస్తున్నాను. లోపల కూడా పిండి సాఫ్ట్గా ఉడికిపోతుంది. చూసారు కదండి లోపల ఎంత గ్యాప్గా అసలు పిండి అనేది మనకు కనిపించదు. చాలా బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేసి చూస్తే మీకే తెలుస్తుంది కదా.
ఇప్పుడు చేసుకునే అచ్చం బియ్యం పిండి మురుకులు కాకుండా ఒక్కసారి ఇలా ఉప్మా చేసుకునే సన్న రవ్వతో మురుకులు చేసుకొని చూడండి. కరకరలాడుతూ నోట్లో వేస్తే వెన్నెలా కరిగిపోయేంత క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా వస్తాయి. మరి ఆలస్యం ఎందుకు, వెంటనే బొంబాయి రవ్వతో మురుకులు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ బటర్ కానీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ వేసుకోండి. ఇది కొద్దిగా మెల్ట్ అయిన తర్వాత దీంట్లోకి రెండు కప్పుల నిండా వాటర్ యాడ్ చేసుకోవాలి. కప్పు కానీ గ్లాస్ కానీ మెజర్మెంట్తో తీసుకుంటేనే రవ్వ మనం వేసేటప్పుడు కరెక్ట్గా తెలుస్తుంది. తర్వాత ఇలా వాటర్ వేసి కలిపేసిన తర్వాత దీంట్లోకి ఒక అర టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువగా సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకొని ఒకసారి వాటర్లో కలిసే విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు వాటర్ మరిగేటప్పుడు ఒక కప్పు నిండా బొంబాయి రవ్వను అంటే ఉప్మా చేసుకునే సన్న రవ్వను వేసుకోవాలి. రెండు కప్పుల నీళ్లు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు నిండా బొంబాయి రవ్వను వేసుకోండి. ఇప్పుడు రవ్వను వాటర్లో కలిసే విధంగా ఉండలు లేకుండా మంటను సిమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా సిమ్లో రెండు మూడు నిమిషాలు రవ్వ సాఫ్ట్గా ఉడికిన తర్వాత తర్వాత మూత పెట్టి ఒక నిమిషం పాటు సిమ్లో మగ్గించుకోవాలి. ఇలా చేయడం వలన రవ్వ అనేది సాఫ్ట్గా మెత్తగా అవుతుంది. తర్వాత ఒక టీ స్పూన్ వామును అరిచేతిలో నలిపి వేసుకోండి. తర్వాత ఒక మూడు చెంచాల వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముప్పావు కప్పు వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. అంటే ఒక కప్పు బొంబాయి రవ్వకి ముప్పావు కప్పు బియ్యం పిండి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు బియ్యం పిండి రవ్వలో పూర్తిగా కలిసే విధంగా ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక అరగంట పాటు రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు పిండి కూడా పూర్తిగా చల్లారుతుంది కాబట్టి అరగంట తర్వాత ఈ పిండి పైన మూత తీసి ఈ పిండిని సాఫ్ట్గా ఎక్కడ కూడా ఉండలు లేకుండా అస్సలు వాటర్ యాడ్ చేయకుండా పిండిని ఇలా చపాతీ ముద్దలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదండి, పిండిని ఎంత సాఫ్ట్గా చేసుకుంటే మనం చేసే మురుకులు అంత పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత మురుకుల మిషన్లో పట్టే విధంగా ఇలా రోల్స్లా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత త్రీ హోల్స్ ఉన్న బిళ్ళను మిషన్లో పెట్టి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని పిండిని పెట్టేసి మిషన్ టైట్ చేయండి. ఇక్కడ నేను త్రీ హోల్స్ ఉన్న బిల్లను తీసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే వన్ హోల్ అంటే స్టార్ షేప్ ఉన్న బిల్లను పెట్టుకొని కూడా ఈ మురుకులను చేసుకోవచ్చు. ఇలా గిన్నెలో వత్తుకున్న మురుకులు చేత్తో తీసి ఆయిల్లో వేసే అంత ఈజీగా విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలాగే ఒక రెండు మూడు ప్లేట్లలో మురుకులన్నీ వత్తుకొని సిద్ధంగా చేసి పెట్టుకున్న తర్వాతనే స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా బాండి పెట్టుకొని ఆయిల్ హై ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాతనే ఇలా ఆయిల్లో పట్టినన్ని మురుకులు వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసి ఒక టూ మినిట్స్ తర్వాత బబుల్స్ అనేది కొద్దిగా క్లియర్ అయిన తర్వాత ఈ మురుకులను మరొక వైపు టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసిన తర్వాత కూడా మరొక రెండు నిమిషాల పాటు ఇలా బబుల్స్ కంప్లీట్గా క్లియర్ అయిన తర్వాతనే ఆయిల్లోంచి తీయాలి. ఎప్పుడైనా మురుకులు కానీ అప్పాలు చొగడీలు ఏది చేసినా హై ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ అనేది అస్సలు పట్టకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదే మాదిరిగా మిగతా మురుకులను కూడా డీప్ ఫ్రై చేసుకోండి. మురుకులు నూనెలో నుంచి తీసేటప్పుడు కలర్ కొంచెం లైట్గా అనిపిస్తుంది, కానీ చల్లారిన తర్వాత పర్ఫెక్ట్ కలర్లోకి వస్తుంది. చూసారు కదండి, అస్సలు ఆయిల్ పట్టకుండా కరకరలాడే మురుకులు రెడీ అయిపోయాయి. చూసారు కదండి ఎంత క్రంచీగా ఉన్నాయో, నోట్లో వేస్తే నిజంగా వెన్నెలా కరిగిపోతాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఈ రవ్వ మురుకులు. ఎప్పుడు చేసుకునే అచ్చం బియ్యం పిండి మురుకులు కాకుండా ఈసారి ఈ రవ్వ మురుకులను ట్రై చేయండి. ఇంట్లో పిల్లల నుంచి పెద్దవారి దాకా చాలా చాలా ఇష్టంగా తింటారు. కారపూస ఎప్పుడు చేసినా పిండి కలిపేటప్పుడు ఇది కొంచెం యాడ్ చేస్తే చాలండి, కారం పూస నోట్లో వేస్తే అలా కరిగిపోయేంత ఎక్స్ట్రా క్రిస్పీగా మరెంతో టేస్టీగా, అందులోనూ అస్సలు ఆయిల్ పట్టకుండా వస్తుంది. మరి ఆలస్యం చేయకుండా కారపూసను క్రిస్పీగా టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల నిండా శనగపిండిని తీసుకోండి.
కారపూస మరింత క్రిస్పీగా మరింత టేస్టీగా రావడం కోసం రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి వేయండి. ఇలా మైదా పిండి యాడ్ చేయడం వల్లనే కారం పూస నోట్లో వేస్తే అలా కరిగిపోయేంత క్రిస్పీగా అస్సలు ఆయిల్ పట్టకుండా వస్తుంది. తర్వాత అర టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు కారం పొడిని వేసి కలిపేసేయండి. తర్వాత కొన్ని కొన్ని నార్మల్ వాటర్ని వేస్తూ పిండిని టూ సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. మనము జంతికల పిండేమో కొంచెం గట్టిగా ఉండాలి, కానీ ఈ కారం పూస పిండి ఇలా మెత్తగా స్టిక్కీ స్టిక్కీగా టూ సాఫ్ట్గా ఉంటేనే కారం పూస పర్ఫెక్ట్గా వస్తుంది. అయితే పిండి ముద్ద అయిన తర్వాత కూడా ఒక ఐదు నిమిషాల పాటు నీట్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని చేతులకు అతుక్కోకుండా ఇలా కొద్ది కొద్ది పిండిని తీసుకొని సన్న కారం పూస బిల్లను పెట్టిన జంతిక మిషన్లో పట్టినంత పిండిని పెట్టేసుకొని మిషన్ను టైట్ చేయండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని ఇలా డైరెక్ట్గా కారం పూసను ఆయిల్లో వత్తుకోవాలి. ప్లేట్ల పైన వత్తడం కన్నా ఇలా డైరెక్ట్గా ఆయిల్లో వత్తుతేనే చాలా ఈజీగా అయిపోతుంది. బబుల్స్ అన్నీ క్లియర్ అయిన తర్వాత ఈ కారం పూసను మరొక వైపు టర్న్ చేసి జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు అలా ఉంచేసి తీసేసేయాలి. మురుకులు వేగడానికి టైం పడుతుంది, కానీ కారం పూస వేగడానికి చాలా తక్కువ టైం పడుతుంది. చూడండి, ఆయిల్లో వేసిన ఒక నిమిషం తర్వాతనే బబుల్స్ క్లియర్ అవుతాయి. క్లియర్ అయిన వెంటనే ఈ కారం పూసను మరొక వైపు టర్న్ చేసి జస్ట్ ఒక వన్ మినిట్ ఉంచితే సరిపోతుంది. ఇలా రెండు వైపులా మంచి కలర్లోకి మారిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. చూసారు కదండి, అస్సలంటే అస్సలు ఆయిల్ పట్టకుండా నోట్లో వేసే అలా కరిగిపోయేంత క్రిస్పీగా మరెంతో టేస్టీగా వస్తుంది ఈ కారం పూస. నేను చెప్పినట్టు రెండు కప్పుల శనగపిండికి రెండు టేబుల్ స్పూన్ల చొప్పున మైదా పిండి వేసి చూడండి, మీకు టేస్ట్లో కానీ క్రిస్పీనెస్లో కానీ తేడా అనేది అర్థమవుతుంది. చూసారు కదండి, చాలా తక్కువ ఆయిల్లో ఎక్కువ కేజీల పిండితో కారం పూసను ప్రిపేర్ చేసుకోవచ్చు నేను చెప్పిన విధానంలో చేస్తే కనుక. మరి ఈ పండక్కి ఈ టిప్ యూజ్ చేసి కారం పూసను వత్తుకోండి. మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఈ కారం పూసకు ఫిదా అవ్వాల్సిందే. కరకరలాడే కారం సకినాలు ఫస్ట్ టైం చేసేవారు, సకినాలు అస్సలు చేయరాని వారి కోసం ఈ వీడియోను క్లియర్గా ప్రతి ఒక్కటి step by step tips and ట్రిక్స్తో మెజర్మెంట్స్తో ఈ వీడియోను షేర్ చేస్తున్నాను. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా క్లియర్గా చూసి ట్రై చేయండి. అది కూడా నేను ఈ సకినాలను పక్కా ట్రెడిషనల్ స్టైల్ కట్టెల పొయ్యి మీద డీప్ ఫ్రై చేస్తున్నాము. ఇక మీరే ఆలోచించండి ఆ టేస్ట్ ఎలా ఉంటుందో. కట్టెల పొయ్యి లేని వారు కూడా స్టవ్ పైన పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. కానీ ఎంతైనా ట్రెడిషనల్ స్టైల్లో ఇలా కట్టెల పొయ్యి మీద చేసిన ఏ రెసిపీస్ అయినా ఒక లెవెల్లో ఉంటుందండి. అవన్నీ పాసిబుల్ కాదనుకోండి, ఉన్న దాంట్లో స్టవ్ పైన కూడా చేసుకోండి, అంతే క్రిస్పీగా అంతే టేస్టీగా వస్తాయి. మరి ఆలస్యం చేయకుండా పక్కా ట్రెడిషనల్ స్టైల్లో కారం సకినాలను కరకరలాడేటట్టు ఎలా చేయాలో చూసేద్దాం పదండి.
కారం సకినాలు చేయడం కోసం ఇక్కడ కారం పొడి కాకుండా పండు మిరపకాయలతో చేస్తున్నాను. పండు మిరపకాయలతో చేసిన కారం సకినాలు చాలా బాగుంటాయి. కాబట్టి పండు మిరపకాయల సీజన్లో సకినాలు చేస్తే కనుక పండు మిరపకాయలతోటే చేయండి. ఇక్కడ నేను పావు కేజీ పండు మిరపకాయలను తీసుకున్నాను. నీళ్ళతో శుభ్రంగా కడిగేసి తొడిమలన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. వీటికి మూడు ఫుల్లుగా ఉన్న వెల్లుల్లి రెబ్బలను తీసుకోవాలి. అంటే అప్రాక్సిమేట్లీ అరకప్పు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. కొన్ని కొన్ని పండు మిరపకాయలను, వెల్లుల్లి రెబ్బలను, కొంచెమంత జీలకర్రను వేసుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేయండి. ఇక్కడ జీలకర్రను నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు తీసుకున్నాను. బ్యాచ్ వైజ్గా చిన్న మిక్సీ జార్లో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఈ పండు మిరపకాయల పేస్ట్ను ఒక బౌల్లోకి తీసుకోండి. అప్రాక్సిమేట్లీ వన్ కప్ వరకు ఉంది ఇది. తర్వాత నేను ఇక్కడ రెండు కేజీల బియ్యంతో సకినాలను ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ మీకు తెలవడం కోసమే ఈ వీడియోని చూపించడం జరుగుతుంది. యాక్చువల్గా ఇవి రెండు కిలోలు లేదు, ప్రాసెస్ అనేది చూపిస్తున్నాను. రెండు కేజీల బియ్యాన్ని రాత్రి పడుకునేటప్పుడే నానబెట్టుకోవాలి. నీళ్ళతో ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టండి. మరుసటి రోజు ఆ బియ్యాన్ని మళ్ళీ కడిగి ఫ్రెష్ వాటర్ వేసి మళ్ళీ ఒక టూ టైమ్స్ కడిగి బియ్యాన్ని పూర్తిగా వాటర్ అన్నీ వెళ్ళిపోయేలా స్ట్రైనర్లో వేసుకోండి. వాటర్ కంప్లీట్గా పోయిన తర్వాత కాటన్ క్లాత్ పైన ఈ బియ్యాన్ని ఇలా వెడల్పుగా ఒక గంట పాటు ఫ్యాన్ గాలి కింద కానీ నార్మల్ గాలిలో ఆరబెట్టుకోండి. బియ్యం పూర్తిగా ఆరకముందే మిల్లులో పట్టించుకోవాలి. పట్టించిన ఈ బియ్యం పిండి ఇలా మెత్తగానే ఉండాలి. కాబట్టి మీరు బియ్యం పూర్తిగా ఆరకముందే కొంచెం కొంచెం తడిగా ఉన్నప్పుడే మిల్లులో వీలైనంత సన్నగా పట్టించండి. ఎంత సన్నగా పట్టించినా కూడా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత జల్లించుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కేజీల బియ్యం పిండిలో నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వామును వేస్తున్నాను. తర్వాత ఒక కప్పు వరకు నువ్వులను వేసుకోవాలి. అంటే అప్రాక్సిమేట్లీ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నువ్వులను వేయాలి రెండు కేజీల సకినాలకి. నువ్వులు ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్టీగా వస్తాయి సకినాలు. కాబట్టి గుర్తుంచుకొని సకినాలను చేసేటప్పుడు నువ్వులు ఎక్కువగా వేయండి. తర్వాత దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేయండి. సకినాల్లోకి సాల్ట్ చాలా చాలా తక్కువగా వేసుకోవాలనే విషయాన్ని గుర్తుంచుకోండి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మిరపపళ్ళు, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ ఉంది కదా, దానిని ఇందులోకి వేసి ఈ పేస్ట్ పూర్తిగా పిండిలో కలిసేలా కలిపేయండి. ఇక్కడ మరొక విషయం చెప్పడం మర్చిపోయాను. నువ్వులను అలాగే డైరెక్ట్గా వేయకుండా నీళ్ళలో గాలించుకొని కాటన్ క్లాత్ పైన ఆరబెట్టుకున్న తర్వాత నువ్వులు పూర్తిగా ఆరిన నువ్వులని ఇందులోకి వేసుకోవాలి. అలా అయితేనే సకినాలు బాగుంటాయి. కాబట్టి పొడి నువ్వులను వేయకుండా కొంచెం తడి నువ్వులను వేయడానికి ప్రయత్నించండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. అప్రాక్సిమేట్లీ చెప్తున్నానండి, ఇక్కడ వాటరు ఇంత అంత అని ఉండదు. నేను తీసుకున్న రెండు కేజీల పొడి బియ్యం పిండికి నాకు మనం టీ తాగే టీ గ్లాస్ ఉంటుంది చూడండి, దానితోటి ఐదు ఆరు గ్లాసుల వరకు వాటర్ పట్టింది. ఈ వాటర్ అనేది చాలా తక్కువగా పడుతుంది, ఎందుకంటే ఇక్కడ మనం తీసుకున్నది తడి బియ్యం పిండి.
బియ్యం పిండి కూడా తడి తడిగా ఉంటుంది కాబట్టి వాటర్ చాలా చాలా తక్కువగా పడుతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్ది పిండిని మరొక బౌల్లోకి తీసుకొని ఇలా ఒక కాటన్ క్లాత్ను నేలపైన పరుచుకొని వీడియోలో చూపిస్తున్నట్టు సకినాలు వేసుకోవాలి. ఇది ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకే చేత్తో డైరెక్ట్గా వేస్తారండి. కొంతమందికి చేత్తో డైరెక్ట్గా సకినాలు పోయరాదు కదా, అలాంటి వారి కోసం చాలా చాలా ఈజీ పద్ధతిలో ఎన్ని కేజీల పిండినైనా అవలీలగా వేసేయచ్చు. ఆ వీడియో మన ఛానల్లో ఉంది, వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అస్సలు సకినాలు పొయ్యరాని వారి కోసం ఆ వీడియోను షేర్ చేయడం జరిగింది, ఒకసారి చూడండి. మేమైతే ఈ పండక్కి ఇలా కారం సకినాలతో పాటు కొన్ని తెల్ల సకినాలు అంటే చప్పటి సకినాలు కూడా చేసుకున్నాము. కేవలం ఇందులో ఉప్పు వేసి మాత్రమే చేసుకున్నాము. ఇలా సకినాలన్నీ ఒక కాటన్ క్లాత్ కంప్లీట్గా నిండే వరకు వేసుకున్న తర్వాత కొద్దిగా ఆరిన తర్వాతనే ఆయిల్లో వేసుకుంటూ డీప్ ఫ్రై చేయాలి. చాలాసేపు ఆరిన తర్వాత డీప్ ఫ్రై చేస్తే ఇవి ముక్కలు ముక్కలుగా విరిగిపోతాయి కాబట్టి వెంట వెంటనే డీప్ ఫ్రై చేయండి కొద్దిగా ఆరిన తర్వాత. ఇలా కట్టెల పొయ్యి పైన బాండిని పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా సకినాలు తీసే రేకులు ఉంటాయండి. రేకులు లేని వారు ఇలాంటి ప్లేట్లతో సహాయంతో కూడా కాటన్ క్లాత్ నుంచి మనము ఆ ప్లేట్లోకి సకినాలను తీసుకొని ఆయిల్లో వేయాలి. ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం బబుల్స్ క్లియర్ అయిన తర్వాతనే సకినాలను మరొక వైపు టర్న్ చేయండి. చూడండి, స్టార్టింగ్లో ఈ కలర్ ఉంది. ఈ కలర్లోకి మారిన తర్వాత ఇలా సకినాల పుల్లతో కానీ లేదా స్టెయినర్ సహాయంతో కానీ ఆయిల్లో నుంచి తీసేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ కరకరలాడే కారం సకినాలు రెడీ అయిపోయాయి. ఇందులో కారం పొడి కాకుండా మనము పండు మిరపకాయలు వేయడం వలన టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో సప్పటి సకినాలు అంటే తెల్ల సకినాల వీడియో కూడా ఉంది, అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ కారం సకినాల రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.